అంటే బెండకాయ గురించి అయితే తెలుసుకుందాము. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం బెండకాయ కూర ఏ విధంగా చేయాలంటే మీకు అందరికీ తెలియవచ్చు, బట్ కొంతమందికి తెలియని వారికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో అయితే చేస్తున్నా. బట్ మా అమ్మగారు అయితే బెండకాయనైతే కోస్తున్నారు. మీరు మెయిన్గా ఏంటంటే బెండకాయలు కొత్త బిగినర్స్ ఎవరైతే నేర్చుకుంటున్నారో అలాంటి వారు ఫస్ట్ ఆఫ్ ఆల్ పుచ్చులు ఏమైనా ఉన్నాయేమో అని జాగ్రత్తగా కోసి చూసుకోవాలన్నమాట. బట్ మార్కెట్లో మనం బెండకాయలు కొనుగోలు చేసేటప్పుడు కూడా మంచిగా చూసుకోవాలి. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం వీడియోలో. అయితే ఒక బొగోని తీసుకొని బొగోన్ల నూనె పోసి అందులో ఈ ఉల్లిగడ్డలు ఏవైతే కట్ చేసుకుంటామో మనము ఉల్లిపాయలు అవి కట్ చేసి అయితే వేసుకోవాలి. కట్ చేసి వేసుకున్న తర్వాత కొద్దిగా కలపాలన్నమాట. కలిపిన తర్వాత అందులో పసుపు అయితే పోసుకోవాలి. పసుపు వేసుకోవాలి. అదేవిధంగా మీరు మంచి మిక్సీ చేసుకొని అయితే కలుపుకోవాలన్నమాట. మెయిన్గా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అదేవిధంగా అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. ఈ మూడు కూడా మంచిగా చెంచుతో అయితే మంచిగా మిక్సీ చేసుకోవాలి. గడ్డలు గడ్డలు అంటే ఉండలు ఉండలు గడ్డలు గడ్డలు ఉంటుంది అనమాట. అలా ఉండకుండా మంచిగా నిదానంగా మంచిగా కలుపుకోండి. ఇప్పుడు అందులో బెండకాయలు అయితే వేయాలన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, బెండకాయలు మనం ఏవైతే కట్ చేసుకున్నామో ఆ బెండకాయలు వేసి మంచిగా కలుపుకోవాలి. ఏదైతే నూనె, అల్లం ఎల్లిగడ్డ, పసుపు ఏవైతే మిక్సీ చేసుకున్నామో అవన్నీ కూడా మంచిగా నిదానంగా ప్రశాంతంగా కలుపుకోండి. మెయిన్గా ఏంటంటే బిగినర్స్ అంటే నాకు కూడా వంటలు రావు, వంటలు నేర్చుకోవాలనే ఉద్దేశంతో వీడియో అయితే చేస్తున్నా, మీకు కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో మాత్రమే చేస్తున్నా. తర్వాత ఈ విధంగా చేసుకున్న తర్వాత అందులో కలమాకు అయితే వేయండి. కలమాకు వేసిన తర్వాత కూడా కొద్దిగా మిక్స్ అయితే చేసుకోండి. ఎందుకంటే కలమాకు వేస్తే కొంతమంది కలపరు, కలపకపోతే ఏంటంటే ఆ కలమాకు అనేది ఉండతి రాగానే ఉంటుంది అనమాట. అలా కాకుండా మంచి జాగ్రత్తగా మిక్సీ చేసుకొని కలుపుకోండి ఫ్రెండ్స్. చాలా సింపులే. మనం ఫస్ట్ స్టార్టింగ్ కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది ఏమో కానీ మీరు 1-2 కూరలు చేసారనుకోండి, సేమ్ అదే ఫార్ములా అన్నిటికైతే యూజ్ చేసుకోవచ్చు మనము. బట్ స్టార్టింగ్ అయితే ఎవరికైనా ఇబ్బందే ఉంటుంది. నా కూడా రావు, బట్ వీడియోలు చేసుకుంటూ చేసుకుంటూ పోతే నా కూడా తెలుస్తుంది అనమాట. కొద్దిసేపు అయినాక ఉడికిన తర్వాత అందులో కారం అయితే వేయండి. మెయిన్గా ఏంటంటే కొంతమంది కారంలో ఉప్పు అయితే మిక్స్ చేసుకుంటారు. అలాంటప్పుడు మీరు జాగ్రత్త కారం చూసి ఉప్పు అయితే చూసి వేసుకోండి. అదేవిధంగా టమాటాలు కూడా వేయండి. టమాటాలు వేసిన తర్వాత ఏదైతే కారము టమాటాలు ఉంటాయో అవంతా కూడా మంచిగా మొత్తం మంచిగా కలుపుకోండి. మంచిగా ఈ విధంగా కలుపుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది అనమాట బెండకాయ. మెయిన్గా ఏంటంటే రొట్టెలకు, గోధుమ రొట్టెలకు తింటే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. బట్ మెయిన్గా ఏంటంటే చాలామంది బెండకాయ ఎందుకు ఇష్టపడరు అంటే అందులో జిగి జిగి ఉంటుంది కాబట్టి చాలామంది అయితే ఇష్టపడరు. బట్ చాలా సూపర్ ఉంటుంది రొట్టెలకైతే. ఇప్పుడు జరసేపు అయిన తర్వాత అందులో కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకొని కొద్దిగా మిక్స్ చేయాలి, అంతే ఫ్రెండ్స్. బెండ.